ప్రేమలో అర్థం కాని దూరం కేవలం మాటల వల్లనే అని ఎంతమందికి తెలుసు? ఒక బంధం ఎంత బలంగా ఉందో మనం దగ్గరగా ఉన్నప్పుడు కాదు, దూరంగా ఉన్నప్పుడు తెలుస్తుంది. అది మన మాటల సంకేతాలు ఎంత ఎక్కువగా ఉంటాయనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఒక కేస్ స్టడీ తీసుకుందాం మనం. ఒక శ్రీకాంత్, అనిత అనేటువంటి ఒక జంట పెళ్ళై మూడేళ్ళు అయింది. మొదట్లో ప్రతి చిన్న విషయాన్ని షేర్ చేసుకునేవాళ్ళు. ఇక్కడ నేను వాడేటువంటి వర్డ్స్ గమనించండి. ప్రతి విషయాన్ని షేర్ చేసుకునేవాళ్ళు. కానీ కొన్ని రోజుల తర్వాత వాళ్ళ మధ్యలో తన యొక్క ఆఫీస్ ప్రెషర్ కావచ్చు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వల్ల ఆ మాటలు అనేవి చాలా తగ్గిపోయాయి. ఎంత అంటే కనీసం చిన్న చిన్న మాటలు కూడా మాట్లాడుకోలేనంతగా తగ్గిపోయాయి. అనిత ఏదో మాట్లాడాలని వస్తుంది, ఏదో చెప్దామని. కానీ శ్రీకాంత్ అంటాడు, ఇప్పుడే అలసిపోయా కదరా, రేపు మాట్లాడుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం అనుకుంటూ ప్రతీదీ పోస్ట్పోన్ చేసేవాడు. ఇలా ఒక్కరోజు కాదు, కొన్ని రోజులు రోజులు గడిచిపోయాయి. ఆమెకి అనితకి తను పట్టించుకోవడం లేదా, నా మీద ప్రేమ తగ్గిపోయిందా అన్నటువంటి సెల్ఫ్ డౌట్ అనేది తనలో మొదలైపోతుంది. ఒక చిన్న కాన్ఫ్లిక్ట్, అసలు ఏమైంది, ఎందుకు ఇలా నాతో మాట్లాడకుండా ఉన్నారు అన్నటువంటి ఒక సందేహం అనేది మొదలవుతూ ఉంటుంది. ఒక రాత్రి ఆమె ఫ్రెండ్కి చెప్పింది, అతను నాతో గొడవ పడడం లేదు, మాట్లాడడం లేదు, కనీసం నన్ను అర్థం చేసుకోవడం లేదు, అసలు ఇది ఏం సంబంధం, ఏం బంధం అనుకుంటూ ఎంతగానో ఏడ్చి ఏడ్చింది. అయితే దీన్ని సైకలాజికల్ అనాలిసిస్ చేస్తే మనం ఏంటంటే, ఇప్పుడు కాలంలో చాలామంది పెళ్ళిళ్ళలో కానీ రిలేషన్షిప్స్లో కానీ సైలెంట్ డిస్టెన్స్ అనేది పెద్ద సమస్యగా మారిపోయింది. మనం ఎంత దూరంలో ఉన్నామన్నది కాదు, మనం మాట్లాడకుండా ఎంత దూరంలో ఉన్నామన్నది సమస్యకు కారణమవుతుంది. ఇది ఓపెన్ ఫైట్స్ కన్నా కూడా చాలా చాలా డేంజరస్. ఎందుకంటే ఈ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల మిస్ఇంటర్ప్రిటేషన్ అనేది పెరుగుతుంది. అంటే అనుమానాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి, వేరే వేరే అర్థాలు అనేది పెరిగిపోతూ ఉంటాయి. ఈ అన్స్పోకెన్ నీడ్స్ అంటే ఏవైతే మనం చెప్పాలనుకుంటామో ఆ ఎమోషనల్ కనెక్షన్స్, ఆ ఎమోషనల్ అవసరాలన్నీ కూడా తీరక ఎమోషనల్ లోన్లీనెస్ అంటే ఒంటరితనం అనేది వచ్చేస్తుంటుంది. ఇక్కడ ఇద్దరు ఫిజికల్గానే ఉన్నారు, ఫిజికల్గా దగ్గరగా ఉన్నారు, కానీ వాళ్ళ యొక్క మానసిక ప్రపంచంలో చాలా దూరం వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఒక రకమైనటువంటి ఎమోషనల్ నెగ్లెక్ట్ అనేటువంటి సైకలాజికల్ ఫినామినన్. మరి దీనికి సొల్యూషన్ లేదా అంటే ప్రతి సమస్యకు ఒక సొల్యూషన్ ఉంటుంది కదండి. ఇంటెన్షనల్ కన్వర్జేషన్స్ అంటే నేను ఖచ్చితంగా తనతో మాట్లాడాలి అన్నటువంటి తలంపుతోటి మాట్లాడాలి. At least fifteen minutes disturb కాకుండా ఒకరినొకరు టైం ఇవ్వగలగాలి. వ్యాలిడేషన్ అంటే గుర్తింపు ఇవ్వడం, నువ్వు ఉన్నావు కాబట్టి నేను ఇంత బలంగా ఉన్నాను అన్నటువంటి అక్నాలెడ్జ్మెంట్ చాలా అవసరం. భర్తకు భార్య ఇవ్వాలి, భార్యకు భర్త ఇవ్వాలి, అది చాలా ఇంపార్టెంట్. చిన్న చిన్న జెస్టర్స్, ఒక చిన్న మెసేజ్, ఒక చిన్న స్మైల్, ఒక హగ్, ఇవి బంధాన్ని ఎంతగానో బలపరుస్తూ ఉంటాయి. ఫైనల్గా బంధం అనేది బ్రతకాలి, నిలవాలి అంటే గొడవలతోటి కాదు. అక్కడ చాలామంది గొడవలు అయితేనే బ్రేక్ అవుతుంది అని అనుకుంటారు. కాదు, మాటలు లేకపోవడం అనేది మూల కారణం. మాటలు కావాలి. మాటల వెనుక ఒక చి మంచి మనసు ఉండాలి. అంటే తనను నేను అర్థం చేసుకోవాలి, తనతోటి నేను ఉండాలి, తనతోటి నేను టైం స్పెండ్ చేయాలన్నటువంటి మాటలు ఆ మాటల వెనుక హృదయం అనేది ఎంతగానో మీ బలాన్ని చాలా స్ట్రాంగ్గా నిలబడుతుంది. అంటారు కదా, రాక్ సాలిడ్ లాగా మీ బంధం నిలుస్తుందని. సో మాటలు చాలా ముఖ్యం. మాటలతోటే మన ప్రపంచం అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది. మాటలతోటే మన ప్ర- సంబంధాలు, బంధాలు ఎంతగానో బలపడతాయి. ఆ మాటలు కూడా మనల్ని ఎంతగానో మన మనసును అర్థం చేసుకునే విధంగా ఉండాలి, గుర్తుంచుకోండి.